ఐదవ తరగతి ఐదవ పాఠము నీతి padyalu. పిల్లలు, పాఠం యొక్క ఉద్దేశం చెప్తాను వినండి. telugu భాషలో పద్యం ఒక ప్రముఖమైన ప్రక్రియ. భారత భాగవతాలలో మన జీవితానికి పనికి వచ్చే ఎన్నో నీతులు ఉన్నాయి. పద్యం తీరును పరిచయం చేస్తూ వాటిలోని కొన్ని పద్యాల ద్వారా పిల్లలలో నైతిక విలువలను పెంపొందించడం ఈ పాఠం యొక్క ఉద్దేశము. తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి అని ప్రసిద్ధ సూక్తి. మహాభారతం మానవ స్వభావాన్ని చెప్పిన మహాకావ్యం. సంస్కృతంలో వేదవ్యాసుడు రాసిన భారతాన్ని నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్నలు తెలుగులోనికి అనువాదం చేశారు. వీరిని కవిత్రయం అంటారు. మహాభారతంలో మన జీవితానికి పనికి వచ్చే ఎన్నో నీతులు ఉన్నాయి. అలాగే పోతన రాసిన భాగవతంలో కూడా ఇలాంటి padyalu ఉన్నాయి. వాటిలో కొన్నింటిని చూద్దాం. నన్నయ్య అనువాదించిన మహాభారతంలోని ఒక పద్యాన్ని చదువుతాను వినండి. అలిగిన నలుగక యొగ్గులు పలికిన మరి వినని ఎట్లు ప్రతివచనంబుల్ పలకక బన్నము ఒడియెడదలపక యున్నతడచువే ధర్మజ్ఞుడిలన్. అర్థములు: అలిగిన నలుగక యొగ్గులు. అలిగిన అంటే కోపగించిన, అలుగక కోపగించక. ఎవరైనా తనను కోపగించుకుంటే తాను వాళ్లను కోపగించక. యొగ్గులు అంటే నిందలు లేదా తిట్లు లేదా దూషించడం. పలికిన మరి వినని ఎట్లు ప్రతివచనంబుల్. పలికిన అంటే మాట్లాడిన, వినని ఎట్లు అంటే విననట్లుండి, ప్రతివచనంబుల్ పలకక అంటే ఎదురు మాట్లాడక. ఎవరైనా దూషిస్తే విననట్లుండి ఎదురు మాట్లాడకుండా. బన్నము ఒడియెడ దలపక. బన్నము అంటే అవమానము, ఒడి అంటే పడిన, ఎడ అంటే మనసు, దలపక అంటే చింతించకుండా, ఆలోచించకుండా. ఎవరైనా అవమానపడినా చింతించకుండా అంటే అవమానపడినా కూడా మనసులో బాధపడకుండా లేదా ఆలోచించకుండా. యున్నతడచువే ఉన్నవాడే, ఆ విధంగా ఉన్నవాడే. ధర్మజ్ఞుడిలన్ ధర్మము తెలిసిన వాడు. తాత్పర్యము: ఎవరైనా తనను కోపగించుకుంటే తాను వాళ్లను కోపగించక, దూషిస్తే విననట్లుండి ఎదురు మాట్లాడక, అవమానపడినా చింతించకుండా ఉన్నవాడే ధర్మము తెలిసినవాడు. నన్నయ్య అనువాదించిన మరొక పద్యం చెప్తాను వినండి. పలుమారు శపథంబులు నంజలియును నభివాదముయును సామప్రియ భాషలు మిథ్యా వినయంబులు గలయవి దుష్ట స్వభావ కాపురుషులకున్.
అర్థములు: పలుమారు శపథంబులు. పలుమారు అంటే అనేక సార్లు, మళ్ళీ మళ్ళీ. శపథంబులు అంటే ఒట్లు లేదా ప్రతిజ్ఞలు. అంటే మళ్ళీ మళ్ళీ ఒట్లు పెట్టుకోవడము లేదా మళ్ళీ మళ్ళీ ప్రతిజ్ఞలు చేయడము. నంజలియును నభివాదముయును. అంజలి అంటే రెండు అరచేతులు తెరిచి ప్రార్థించడం. అభివాదం అంటే నమస్కారము, అంటే వంగి వంగి నమస్కారాలు చేయడము. సామప్రియ భాషలు. సామము అంటే మంచితనము లేదా శాంతము. ప్రియము అంటే ఇష్టము లేదా నచ్చడము. భాషలు అంటే మాటలు, అంటే ఎదుటివారికి నచ్చే మాటలు మాట్లాడడం లేదా మంచితనంగా ఇష్టంగా మాట్లాడడం. మిథ్యా వినయంబులు. మిథ్య అంటే అబద్ధము లేదా భ్రమ లేదా భ్రాంతి. వినయము అంటే అణుకువ లేదా నమ్రత గలయవి, అంటే దొంగ వినయాలను ప్రదర్శించడం. దుష్ట స్వభావ కాపురుషులకున్. దుష్ట స్వభావ అంటే దుష్ట అంటే చెడ్డ, స్వభావం అంటే గుణము లేదా బుద్ధి. దుష్ట స్వభావం అంటే చెడ్డ గుణము లేదా చెడ్డ బుద్ధి. కాపురుషులకున్ అంటే చెడ్డవాడు లేదా దుష్ట ప్రవర్తన గల పురుషుడు. ఇప్పుడు తాత్పర్యం చెప్తాను వినండి. మళ్ళీ మళ్ళీ ఒట్లు పెట్టుకోవడం, నమస్కారం చేయడము, ఎదుటివారికి నచ్చే మాటలు మాట్లాడడం, దొంగ వినయాలు ప్రదర్శించడం చెడ్డవాళ్ల లక్షణము.